అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. దీపావళి వచ్చేసింది. అందరికీ దీపావళి శుభాకాంక్షలతో candle diyas దీపాలు, క్యాండిల్ దీపాలు ఎలా చేయాలో చూద్దామండి. దానికి కలర్ఫుల్ క్యాండిల్స్ తీసుకున్నాను నేను. అలాగే కొన్ని క్యాండిల్స్ కూడా వైట్ కలర్ క్యాండిల్స్ తీసుకున్నాను. అండ్ పువ్వొత్తులండి, మంచి ఒత్తులు అంటే పత్తితో చేసిన పువ్వొత్తులను తీసుకున్నాను. పువ్వొత్తులు అవైలబుల్ లేకపోతే నార్మల్ ఒత్తులు కూడా తీసుకోవచ్చు, కానీ దూది ఒత్తులు మాత్రమే వాడదాము. అలాగే నెయ్యి కుదిరితే మంచి నెయ్యి చూడండి, మంచి నెయ్యి తీసుకోవచ్చు. నెయ్యి వేయని అనుకున్న వాళ్ళు నువ్వుల నూనె కూడా వాడుకోవచ్చు. అయితే దీనికి నేను శుద్ధమైన కర్పూరం యాడ్ చేస్తున్నాను. పచ్చ కర్పూరం అంటారు, పచ్చ కర్పూరాన్ని యాడ్ చేస్తున్నానండి. సో ఇవన్నీ ఈ ఐటమ్స్ చాలండి మనము క్యాండిల్స్ diyas తయారు చేయడానికి. మొదటగా స్టవ్ ఆన్ చేసుకున్నాను. గిన్నెలో నీళ్ళు పోసానండి. నేను డైరెక్ట్గా గిన్నెలో పోయలేదు. వేడి నీళ్ళల్లో ఆ నీటి ఆవిరితో ఇంకో గిన్నెలో కొవ్వును క్యాండిల్ని కరిగించానండి. క్యాండిల్ కరిగిన తర్వాత నెయ్యి వేసాను. నెయ్యి, క్యాండిల్, పచ్చకర్పూరం అన్నింటిని మిక్సప్ చేసి కరిగించాను. అది కరిగేలోపు ఇక్కడ దీపాలలో మనము పువ్వొత్తులను తీసుకున్న పువ్వొత్తులను ఇలా పెట్టుకోవాలండి. సో అది కరిగేలోపు పువ్వొత్తులను ఇలా అమర్చుకొని మధ్యలో ఉండేట్టుగా చూసుకోండి. ఇదిగోండి, నేను ఇలా పెట్టాను. ఆ లిక్విడ్ వేసిన తర్వాత ఇదిగోండి ఆరిపోయిన తర్వాత మన క్యాండిల్ diyas రెడీ అండి. ఇంకా డీటెయిల్గా కావాలంటే నేను వీడియో అప్లోడ్ చేశాను. Please like and subscribe my channel. చూడండి, నేను కలర్ఫుల్ diyas తీసుకున్నాను కాబట్టి ప్లెయిన్ క్యాండిల్స్ అంటే వైట్ క్యాండిల్స్ తీసుకున్నాను. మీరు కనుక ప్లెయిన్ diyas తీసుకుంటే కనుక క్యాండిల్స్ని కలర్ఫుల్గా తీసుకోవచ్చండి. హ్యాపీ దివాళీ అండి. Please like and subscribe my channel. Thank you.